రవ్వ లైవ్ చేపల పులుసు అండి. మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారండి. తెలిసిన పైన అంటే తెచ్చిచ్చింది. దీంట్లోనే ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, మసాలా, గరం మసాలా అన్నీ కలిపి ఇలా ఒక 1 అవర్ ఇట్లా చేసి పెట్టుకోవాలండి. దానికి కావాల్సిన మసాలా అండి, ఆనియన్, టమాటో, జీలకర్ర, ఇది ఒకటి ఫ్రై చేసి మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలండి. కూడా ఇలా నానబెట్టి పెట్టుకోవాలండి. కొంచెము మన నానాక మన పులుసు కొంచెం మన పులుపు తగ్గట్టుగా వేసుకో, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. అందులో దీన్ని మిక్సీలో వేసుకోవాలండి. చిన్న చిన్న జార్లో వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు కూడా, ఇలా చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. చిన్న జార్లో వేసేసుకొని మిక్సీకి వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఆనియన్, టమాటా అన్నీ కలిపి మనం ఇందాక మగ్గించుకున్నాముగా, దీన్ని ఇలాగ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పులుసుకి ఇలా వెడల్పాటి పాత్రనే తీసుకోవాలండి. చిన్న తీసుకుంటే లోతైంది, చిన్న తీసుకుంటే ముక్క విరిగిపోతుంది. ఇలా వెడల్పాటి పాత్ర తీసుకుంటే ముక్క చితకకుండా వస్తుంది. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి చేపల పులుసుకు, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే కొంచెం టేస్ట్ ఉంటుంది. ఆయిల్ వేడయ్యాక మనం ఇందాక మిక్సీకి వేసుకున్నాం చూడండి మసాలాది, ఇది ఇలా మంచిగా కొంచెం మగ్గనియాలి. దీంట్లోనే ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చేదాకా ఇలాగే కొంచెం కలబెట్టుకుంటూ ఉండాలండి. కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా కలబెడుతూనే ఉండాలి, కొంచెం మగ్గేదాకా. ఆనియన్ కొంచెం స్మెల్ పోయేదాకా, ఆనియన్ టమాటా వేసాం కదండి, కొంచెం స్మెల్ పోయేదాకా మంచిగా ఇలాగ మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా ఇలా ఉంచేసి చేప ముక్కలు వేసుకోవడమేనండి. చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం ఇట్లా కలుపుకొని కొద్దిసేపు నూనెలో మగ్గనియాలి. వీటిని ముక్కల్ని నూనెలో మగ్గనిస్తే మంచిగా ఉప్పు కారం అన్నీ పట్టుకుంటాయండి. లేకుంటే చప్ప చప్పగా ఉంటుంది ముక్క. మళ్ళీ పులుసు పోసాక అస్సలు కలపకూడదండి. ఇప్పుడే ఏదైనా ఉంటే ఇప్పుడే కలుపుకోవాలండి. కొంచెం ఇప్పుడే కలుపుకొని ఉంచుకోవాలి. కొంచెం మూత పెట్టేస్తే మగ్గిపోద్ది. ఇలా మూత పెట్టేస్తే కాసేపు మగ్గనియాలి. కాసేపు నూనెలో ఇట్లనే మగ్గనియాలండి. మగ్గితే మంచిగా ముక్కకు పట్టుకుంటుంది. ఇలా బుక్క ఇట్లా ఉంటేనే ముక్కలు అయితే చప్ప చప్పగా ఉంటుందండి. డైరెక్ట్ పులుసు పోసినాం అనుకో చప్ప చప్పగా ఉంటుందండి. దీన్ని రవ్వ చేపలండి, లైవ్ రవ్వలు. కేజీ వచ్చి 250 అండి. ఇది 350 రూపీస్ అండి. మేము ఉండేది ఇద్దరమేనండి. ఇంత వండుకుంటున్నారు అనుకోకండి. 3-4 డేస్ తింటామండి ఇది. నేను ఎటన్నా వెళ్తే బస్సులోనే వెళ్తానండి. ఆటోకి మాత్రం బుక్ చేసుకొని వెళ్ళాను. ఆటో డబ్బులు పెట్టి ఈ ఫిష్ తెచ్చుకొని తింటామండి మేము.
మగ్గాక కొంచెం మళ్ళీ పైనుండి పులుసు వేసుకోవాలండి. పులుసు ఇలా నేను కొంచెమే వేసుకుంటున్నానండి, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. మేము ఇద్దరమే కాబట్టి కొంచెం మోతాదుగానే వేసుకున్నానండి. కొంచెం కలుపుకొని మిగతా అంతా ముక్క పక్కకు పెట్టుకొని అయినా తినవచ్చండి. అందుకని కొద్దిగా వేసుకున్నానండి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోవాలండి. అంతే. ఇలా కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ సిమ్లోనే ఉండాలండి. 10 మినిట్స్ సిమ్లో ఉంటేనే స్టవ్ సిమ్లో ఉండాలండి 10 మినిట్స్ అంతే. మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. ముక్క మంచిగా ఉడికిందండి. మంచి ఆయిల్లో మగ్గింది కాబట్టి ముక్క మాత్రం విరగట్లేదండి. ఆయిల్లో మగ్గింది కదా, అందుకే అస్సలు విరగట్లేదండి కలిపినా కూడా. ఇదేనండి. చివరిలో కొత్తిమీర వేసుకొని దింపడమేనండి. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే ఇలాగ వదిలేస్తున్నాను. చేపల పులుసు అండి, ఇంతేనండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ చిన్న ఛానల్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you everyone. నా వీడియో చూసినందుకు thank you everyone. మూత తీసి చూద్దామండి చేపల పులుసు ఎంతవరకు వచ్చిందో. వావ్, సూపర్ కదండి, నైస్ నైస్ అండి. ముక్క కూడా మంచిగా ఉడికిందండి. కదపొద్దండి ఇక అసలు, ఇంత మాత్రం కదపొద్దు. కావాలంటే ఇలా అనుకోవాలండి. మనకి ఇంకా ఇలా కలలేదంటే ఇలా అనుకోవాలి. అనుకొని ఉప్పు కారం ఏదన్నా ఉంటే చూసుకోవాలండి, అంతే. సూపర్ అండి. ఉప్పు కారం ఏం అన్నీ ఉన్నాయి, అన్నీ సరిపోయినాయండి, కరెక్ట్గా సరిపోయాయండి. నైస్, బాగుంది కదండి. ఫైనల్గా చేపల పులుసు పెట్టుకొని అన్నం తిందాం రండి. చూడండి ఎంత బాగా అయింది, గ్రేవీ గ్రేవీగా. ఇంత చాలండి. ఇట్లా జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీ ఎంత బాగుంది చూడండి. అంతేనండి చేపల పులుసు. ఎలా ఉందండి చూసి చెప్పండి. Like and share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి.
సూపర్ అండి, చాలా బాగుంది. ముక్క కూడా ఎంత చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. Okay, bye friends. చివరిగా ఒక విషయం అండి, చేపల పులుసుతో అన్నం తిన్నప్పుడు పెరుగు మాత్రం వేసుకొని తినకండి, ఎందుకంటే దురద వస్తుందండి, నాకు అనుభవంగా చెప్తున్నాను.